Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా వారికి డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి రైతు భరోసా డబ్బులు ఇప్పటి వరకు కూడా మూడు ఎకరాలకు ఇచ్చామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెబుతూ ఉన్నా మనకి ఇంకా క్షేత్రస్థాయిలో డబ్బులు పడలేదని చాలామంది రైతులు చెబుతున్నారు. అలాగే ఇంకా నాలుగు ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి నాలుగు ఎకరాల వారికి కూడా డబ్బులు పడతాయా లేదా, మరి ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తున్నారు, మరి ఇప్పటికే చాలామంది రైతులు డబ్బులు పడట్లేదని చెప్తున్నారు. మరి ఎన్ని ఎకరాలకు డబ్బులు వస్తాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా వెంటనే వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవడానికి లైక్ గంట పైన కూడా నొక్కాలి. గంట పైన నొక్కితేనే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా గంట పైన నొక్కండి. ఇక గంట పైన నొక్కితేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. దయచేసి వెంటనే ఇలా చేసి మీరు ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసినటువంటి ఆయన తాజాగా మనకి రైతు భరోసా నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపారనమాట. ఇక రైతు భరోసా ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకుని ఇప్పటి వరకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి మూడు ఎకరాలకు డబ్బులు పడినా కూడా ఇంకా చాలామంది రైతులు అయితే మాకు డబ్బులు పడలేదని చెబుతూ ఉన్నారనమాట. మరి మూడు ఎకరాల వారికి ఎందుకు డబ్బులు పడలేదని చూస్తే చాలామంది రైతులు అయితే మనకు ఈ క్రాప్ అనేది అంటే ఈకేవైసీ అనేది చేసుకోకపోవడం వల్ల చాలామంది రైతులకు మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు పడట్లేదని ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇలా అనేక విధాలుగా కూడా డబ్బులు పడకపోవడంతో చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇక మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక నాలుగు ఎకరాలను కూడా ఈ వారంలోనే మొదలు పెడతామని సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇప్పటి వరకు కూడా నిధుల కొరత వల్ల ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేకపోయామని, ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది. త్వరలోనే మనకు నాలుగు ఎకరాల వారికి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలను జమ చేస్తామని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే మీకు జమ అవుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయలు, ఐదు ఎకరాల వారికి ముప్పై వేల రూపాయలు ఇలా జమ చేసుకుంటూ పోతామని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసుకోండి. ఎవరైతే ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో వారికి మాత్రం డబ్బులు అయితే పడవని, మరొకసారి మీరు కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు వేస్తామని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా రైతులు అయితే డబ్బులు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రైతు భరోసా ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా నాలుగు ఎకరాల వారికి డబ్బులు పడతాయని ఆదేశాలు అయితే వచ్చాయి. ఇక ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను తప్పకుండా మీరు తీసుకోవాలని కూడా చెప్తూ ఉన్నారు. లోనే రైతు భరోసాకు సంబంధించిన మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు జమ చేస్తామని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చెప్తూనే ఉంటాను, అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. అంటే మీరు ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు, మళ్ళీ కూడా ఈ నిధులు మళ్ళీ కూడా రైతు భరోసా నిధులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయనే విషయాన్ని కూడా మనం తెలుసుకుంటూ ఉంటాం. కాబట్టి రైతులు ఎలా చేయండి, ప్రతి ఒక్కరు కూడా మనకు విషయాన్ని అయితే తెలియజేయండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతుంది. మరి నాలుగు ఎకరాల రైతులకు రైతు భరోసా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు ఆ విధంగా ట్రై చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. కాబట్టి రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక దీంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే విడతకు రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతలకు సంబంధించి ఆరు వేల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసేసింది తెలంగాణ రైతులకు కేంద్ర ప్రభుత్వం. మరి రైతులకైతే ఆరు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక ఈ పంతొమ్మిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. మీరు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యి డబ్బులకైతే డబ్బు జమ చేస్తూ ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఇలా ఎవరైనా సరే ఇంకా చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. చెప్తారు, అవి కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు తప్పకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అందించేటువంటి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఎవరెవరో మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డబ్బులు పడలేదని చాలామంది రైతులు ఎవరెవరో చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కారణాల వల్ల అయితే డబ్బులు పడవన్నమాట. ఒకసారి మీరు కలిసి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా అయితే అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసి రైతులకైతే మనకు ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎప్పుడు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక పడినా పడకపోయినా కూడా రైతులకు ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు జరిగేటువంటి నిర్ణయాలే ఉంటాయి మన దగ్గర అని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తూ కూడా ఈ తొలి విడత నిధులకు కేటాయించమని, అంటే తొలి విడత నిధులకు ఇప్పటికే డబ్బులు కేటాయించారు కాబట్టి రెండు వేల అంటే దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అంటే రెండు వేల కోట్లు ఇప్పటి వరకు జమ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇంకా ఆరు వేల కోట్ల రూపాయల వరకు కూడా రైతు భరోసాకు జమ కావాల్సి ఉంది. మరి పీఎం కిసాన్ కూడా పంతొమ్మిదో విడత నుంచి రెండు వేల రూపాయలు పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఎక్కువ కంగారు పడాల్సిన పనే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ముఖ్యంగా ఈ వీడియోను ఇలాంటి అప్డేట్స్ కోసం వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.